అందరికీ నమస్కారం. మీ ముందుకు మళ్ళీ ఆసక్తికరమైన ఒక అద్భుతమైన ఉద్యోగ ప్రకటనతో వచ్చాను. ఈసారి అది గవర్నమెంట్ మెడికల్ కాలేజీ మహేశ్వరం నుండి. అందులో ఏకంగా 21 రకాల పోస్టులు, మంచి జీతంతో, పరీక్ష లేకుండా నేరుగా ఎంపిక. వీటిలో మీ అర్హతకు సరిపోయే జాబుందా తెలుసుకోవాలంటే పూర్తిగా వీడియో చూడండి. మొత్తం పోస్టులు 21 రకాల ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు దాదాపు 60. అన్ని అవుట్సోర్సింగ్ విధానంలో, కానీ జీతాలు చాలా బాగున్నాయి. ఇది తెలంగాణ ప్రభుత్వ హాస్పిటల్ ఉద్యోగ నోటిఫికేషన్. మరి ఒక్కసారి పోస్టుల వివరాలు చూద్దాం. ఉద్యోగాల పూర్తి వివరాలు. ల్యాబ్ అటెండెంట్ ఖాళీలు 13. జీతం 19,500. అర్హతలు: ఇంటర్మీడియట్ లేదా తత్సమానమైన అర్హత, 2 సంవత్సరాల అనుభవం, పారామెడికల్ బోర్డు రిజిస్ట్రేషన్ తప్పనిసరి. రిఫ్రాక్షనిస్ట్ లేదా ఆప్టీషియన్ ఖాళీలు 1. జీతం 19,500. అర్హతలు: ఇంటర్మీడియట్ మరియు 2 సంవత్సరాల ట్రైనింగ్, సరోజినీదేవి ఐ హాస్పిటల్ లేదా ఇతర గుర్తింపు పొందిన సంస్థల నుండి సర్టిఫికేట్. రేడియోగ్రాఫిక్ టెక్నీషియన్ ఖాళీలు 4. జీతం 19,500. అర్హతలు: ఇంటర్మీడియట్ మరియు డిప్లొమా లేదా డిగ్రీ, సిఆర్ఏ రేడియోగ్రఫీలో 2 సంవత్సరాల అనుభవం మరియు పారామెడికల్ బోర్డు రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఓటీ టెక్నీషియన్ ఖాళీలు 4. జీతం 19,500. అర్హతలు: ఇంటర్మీడియట్ మరియు diploma in medical sterilization management and OT technician, paramedical board registration తప్పనిసరి. అనస్థీషియా టెక్నీషియన్ ఖాళీలు 4. జీతం 22,750. అర్హతలు: డిగ్రీ లేదా డిప్లొమా ఇన్ అనస్థీషియా టెక్నాలజీ, 2 సంవత్సరాల అనుభవం మరియు పారామెడికల్ బోర్డు రిజిస్ట్రేషన్ తప్పనిసరి. డెంటల్ టెక్నీషియన్ ఖాళీలు 1. జీతం 22,750. అర్హతలు: ఇంటర్మీడియట్ మరియు dental technician course, state dental council registration తప్పనిసరి. బ్లడ్ బ్యాంక్ టెక్నీషియన్ ఖాళీలు 4. జీతం 19,500. అర్హతలు: intermediate blood bank technician diploma, Telangana ప్రభుత్వం గుర్తించిన సంస్థ నుండి మాత్రమే. రికార్డ్ క్లర్క్ లేదా రికార్డ్ అసిస్టెంట్ ఖాళీలు 1. జీతం 19,500. అర్హతలు: డిగ్రీ. రికార్డ్ కీపింగ్ అనుభవం ఉంటే ప్రాధాన్యం. కాటలాగర్. ఖాళీలు 1. జీతం 19,500. అర్హతలు: ఇంటర్మీడియట్ మరియు library science certificate course. Museum assistant cum artist. ఖాళీలు 1. జీతం 19,500. అర్హతలు: ఫైన్ ఆర్ట్స్ డిగ్రీ మరియు మ్యూజియం అనుభవం 2 సంవత్సరాలు. Breaking news. మిగతా విషయాలు తెలుసుకునే ముందు ఒక నిమిష ఆగండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ మరియు హాస్పిటల్స్లో వివిధ రకాల ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేయటం జరిగింది. వీటి అర్హత 10వ తరగతి నుంచి డిగ్రీ వరకు ఉన్నాయి. జీతం, ఎలా అప్లై చేయాలి, చివరి తేదీ వంటి పూర్తి వివరాల వీడియో కొరకు పైనున్న I button click చేయండి. ఆడియో విజువల్ టెక్నీషియన్. ఖాళీలు 1. జీతం 19,500. అర్హతలు: డిప్లొమా లేదా డిగ్రీ, ఆడియో విజువల్ టెక్నాలజీ లేదా మల్టీమీడియా లేదా సౌండ్ ఇంజనీరింగ్లో. వార్డ్ బాయ్. ఖాళీలు 4. జీతం 15,600. అర్హతలు: ఎస్ఎస్సి లేదా తత్సమాన అర్హత. తెలుగులో చదవడం, రాయడం, ఆంగ్లంలో చదవగలగడం అవసరం. ధోబీ, ప్యాకర్. ఖాళీలు 3. జీతం 15,600. అర్హతలు: ఎస్ఎస్సి, సంబంధిత రంగంలో అనుభవం ఉండాలి. కార్పెంటర్. ఖాళీలు 1. జీతం 19,500. అర్హతలు: ఐటీఐ సర్టిఫికేట్ మరియు కనీసం 3 సంవత్సరాల అనుభవం. బార్బర్. ఖాళీలు 3. జీతం 19,500. అర్హతలు: ఎస్ఎస్సి. టైలర్. ఖాళీలు 1. జీతం 19,500. అర్హతలు: ఎస్ఎస్సి మరియు 3 సంవత్సరాల అనుభవం టైలరింగ్లో. ఎలక్ట్రీషియన్. ఖాళీలు 3. జీతం 19,500. అర్హతలు: ఎస్ఎస్సి మరియు డిప్లొమా లేదా ఐటీఐ ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మరియు 1 సంవత్సరం అనుభవం హాస్పిటల్లో. ప్లంబర్. ఖాళీలు 2. జీతం 19,500. అర్హతలు: ఎస్ఎస్సి మరియు డిప్లొమా లేదా ఐటీఐ ఇన్ ప్లంబింగ్ మరియు 1 సంవత్సరం అనుభవం హాస్పిటల్లో. Theatre assistant. ఖాళీలు 6. జీతం 15,600. అర్హతలు: ఎస్ఎస్సి మరియు 5 సంవత్సరాల అనుభవం ఆపరేషన్ థియేటర్ లేదా నర్సింగ్ ఓర్డర్లీగా. Gas operator.
ఖాళీలు 2. జీతం 19,500. అర్హతలు: ఎస్ఎస్సి మరియు డిప్లొమా లేదా ఐటిఐ. 3 సంవత్సరాల అనుభవం ఆక్సిజన్ మేనేజ్మెంట్లో. ఈసీజీ టెక్నీషియన్. ఖాళీలు 3. జీతం 22,750. అర్హతలు: ఇంటర్మీడియట్ మరియు డిప్లొమా లేదా డిగ్రీ ఇన్ ఈసీజీ టెక్నాలజీ. 2 సంవత్సరాల అనుభవం మరియు పారామెడికల్ బోర్డు రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఎలా దరఖాస్తు చేయాలి? ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తు. దరఖాస్తుదారులు అధికారిక అప్లికేషన్ ఫారంను డిస్క్రిప్షన్ నుంచి ప్రింట్ తీసుకుని, ఫిల్లప్ చేసి, అవసరమైన డాక్యుమెంట్లు జతచేసి డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన అడ్రస్ నందు సమర్పించాలి. అప్లికేషన్ ఫారం మరియు అటాచ్ చేసిన డాక్యుమెంట్లను కార్యాలయానికి స్పీడ్ పోస్టు లేదా స్వయంగా అందచేయాలి. అవసరమైన డాక్యుమెంట్లు: విద్యార్హతల సర్టిఫికెట్లు, పుట్టిన తేదీ రుజువు, కుల, రెసిడెన్షియల్ సర్టిఫికెట్లు ఒకవేళ అవసరమైతే, పారామెడికల్ బోర్డు లేదా కౌన్సిల్ రిజిస్ట్రేషన్, అనుభవ సర్టిఫికెట్లు ఒకవేళ అవసరమైతే, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. ఎంపిక విధానం: ఎంపిక పూర్తిగా అకడమిక్ మెరిట్ ఆధారంగా ఉంటుంది. విద్యార్హతల మార్కులు, క్వాలిఫైయింగ్ మార్క్స్ ఆధారంగా మెరిట్ జాబితా తయారు చేస్తారు. అనుభవం ఉన్న వారికి వెయిటేజ్ మార్కులు ఇవ్వవచ్చు. ముఖ్యమైన తేదీలు: నోటిఫికేషన్ విడుదల తేదీ ఏప్రిల్ 30, 2025. దరఖాస్తుల స్వీకరణ ప్రారంభ తేదీ మే 1, 2025. దరఖాస్తు చివరి తేదీ మే 10, 2025, సాయంత్రం 5 గంటల వరకు. మెరిట్ జాబితా విడుదల త్వరలో తెలియజేయబడుతుంది. ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం మరియు మరిన్ని తాజా జాబ్ అప్డేట్స్ కోసం జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. లైక్ చేయండి అండ్ కామెంట్లో మీ సందేహాలు వ్రాయండి. మీకు కావాల్సిన జిల్లా, డిపార్ట్మెంట్ ఉద్యోగాలపై వీడియో కావాలా? కామెంట్ చేయండి. మేము మీకోసం త్వరలో వీడియో చేస్తాం.